బ్రేక్ఫాస్ట్ చేసుకోవటానికి ఇడ్లీ ఆర్ దోశ పిండి ఏదీ లేనప్పుడు ఈజీగా ఏమన్నా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఈ సేమ్యా ఉప్మా ఇలా ట్రై చేయండి. స్టిక్కీ లేకుండా పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ఇంట్లో సేమియా ఉంటే చాలు, ఈ ఉప్మాని ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని టూ కప్స్ సేమియా యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ సేమియాని టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని సేమియాలు గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే ఓవర్ కుక్ అవుతాయి. సేమియాని నెయ్యిలో ఫ్రై చేసుకుంటే ఉప్మా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్మా ప్రిపేర్ చేసుకోవటానికి onion, carrot, green chilli cut చేసుకోవాలి. మీరు ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేయాలన్నా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ప్యాన్ని మళ్ళీ లో ఫ్లేమ్లో హీట్ చేసుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. మినపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, గ్రౌండ్ నట్స్. ఈ స్పైసెస్ అన్నీ గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యారెట్, గ్రీన్ చిల్లీ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అప్పుడు కరివేపాకు అవైలబిలిటీ లేదు, సో నేను యాడ్ చేసుకోలేదు. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఆనియన్, క్యారెట్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. వన్ కప్ సేమియాకి టూ కప్స్ వాటర్ మెజర్మెంట్తో నేను టూ కప్స్ సేమియా తీసుకున్నాను కాబట్టి ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ప్యాన్ని లిడ్తో క్లోజ్ చేసి వాటర్ బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవటానికి స్టార్ట్ అయినప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ కూడా యాడ్ చేసి మనం ఫ్రై చేసుకున్న సేమియాలని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో సేమియాలు సాఫ్ట్గా కుక్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి సేమియా తీసుకొని ఇలా ఉప్మా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, సేమియా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఇలా కుక్ అయ్యాక వన్ స్పూన్ గీ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని టూ మినిట్స్ స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. గీ యాడ్ చేసుకున్నాం కాబట్టి సేమియా స్టిక్కీ కాకుండా పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. Semiya upma రెడీ. సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కావాలంటే లెమన్ స్క్వీజ్ చేసుకోవచ్చు. చూశారు కదా, సేమ్యా ఉప్మా తక్కువ టైంలో పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Like and subscribe.